హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మరో ఘోర విషాద సంఘటన చోటు చేసుకుంది. తెలంగాణ రాష్ట్రంలో నిన్న ఒక్కరోజే ఎనిమిది మంది అయితే కనుక మృతి చెందారు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గత కొద్ది రోజులుగా అయితే కనుక వాతావరణ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉన్నారు, పిడుగులు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పేసి. చాలా మంది దాన్ని కొంచెం నెగ్లెక్ట్ అయితే చేస్తున్నారు. ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేసినా నిన్నటి రోజున అయితే కనుక రాష్ట్రంలో పలు జిల్లాల్లో పిడుగుపాటుకు గురై ఎనిమిది మంది మృతి చెందిన ఘటనలు అయితే కనుక బుధవారం నాడు చోటు చేసుకున్నాయి. జోగులాంబ గద్వాల్ జిల్లా ఐజ మండలం భూంపురం సమీపంలో పత్తి పొలంలో ఏడుగురు కూలీలు పనిచేస్తుండగా సాయంత్రం వర్షం మొదలైంది. దీంతో వారి దగ్గరలో ఉన్న తాటి చెట్టు కిందకైతే వెళ్లారు. ఒక్కసారిగా చెట్టుపై పిడుగు పడడంతో ఆ గ్రామానికి చెందిన సర్వేస్, అలాగే పార్వతి అనే ఆవిడ, పులికలకు చెందిన సౌభాగ్య అనే ఆవిడ కూడా ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందారు. అంటే స్పాట్లో చనిపోయారు. మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను చికిత్స కోసం కర్నూలుకైతే తరలించారు. పార్వతికి భర్త, కుమారుడు, అలాగే ఇద్దరు కుమార్తెలు, సౌజన్య కూడా భర్త కుమారుడు ఉన్నారు. ఇక నిర్మల్ జిల్లాలోని పెంబి మండలంలో ఎంగ్లాపురానికి చెందినటువంటి బండారి వెంకట్, అల్లెపు ఎల్లయ్య, అతని భార్య అల్లెపు ఎల్లవ్వ, అంటే మొత్తం ముగ్గురు బుధవారం పత్తి చేనులో కలుపు తీసేందుకు వెళ్లారు. సాయంత్రం ఉరుములతో కూడినటువంటి భారీ వర్షం రావడంతో సమీపంలో ఉన్నటువంటి మంచె కిందకి వెళ్లారు. పొలాలకు అయితే వేస్తారు కదా మంచె, ఆ మంచె కిందకి వెళ్లారు. అయితే ఒక్కసారిగా భారీ శబ్దంతో ఆ మంచె మీద పిడుగు పడడంతో వెంకటి వెంకటి ఎల్లయ్య, అతని భార్య మొత్తం ముగ్గురు కూడా అక్కడికక్కడే మృతి చెందారు. సమాచారం అధికారులకు తెలిసినప్పటికీ కూడా ఆ గ్రామానికి వెళ్లే దారిలో దొత్తివాగు భారీగా ప్రవహించడంతో అక్కడికి చేరుకోలేని పరిస్థితి నెలకొందని చెప్తున్నారు. ఇక ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం పాకాలగూడెం పంచాయతీ పరిధిలో కూడా సత్యనారాయణపురానికి చెందినటువంటి ధరావత్ భాష, కాంతం దంపతులకు ముగ్గురు సంతానం కాగా మహేష్ ముప్పై రెండు సంవత్సరాలు అతని కుమారుడు గ్రామ శివారుల్లోని గేదెలను మేపడానికి మేతకు తీసుకువెళ్లిన సమయానికి ఇంటికి వచ్చారు. అనంతరం మహేష్ని గేదెల వద్దకు పంపించారు ఆయన తండ్రి. అక్కడికి వెళ్ళిన మహేష్ పై ఒక్కసారిగా పిడుగుపడి అతను కూడా మృతి చెందాడు. మరో ఘటనలో మదిరి పట్టణానికి చెందినటువంటి మండుపల్లి చెందిన రైతు గడిపూడి వీరభద్రరావు మిరపతోటలో పనిచేస్తుండగా పిడుగు పడడంతో అక్కడికక్కడే మృతి చెందారు. సో ఓవరాల్ గా చెప్పేది ఏంటంటే ఈ వర్షాకాలంలో అయితే కనుక పిడుగులు పడే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ అయినప్పుడు ఆరు బయట, అలాగే శిథిలావస్థలో ఉన్న బిల్డింగ్లు, తాటి చెట్ల కింద, ఎండిపోయిన చెట్లు ఇలాంటి చోట్ల అయితే ఉండొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. వీలైనంత వరకు జాగ్రత్తలు అయితే తీసుకోండి.